ఈ మధ్య సెలబ్రిటీలు ఎక్కువగా విడాకులు తీసుకుంటున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటలే మనస్పర్ధల కారణంగా విడిపోతున్నారు. అయితే తాజాగా బుల్లితెర నటుడు తన భార్యతో విడాకులు తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మొగలి రేకులు, శ్రావణ సమీరాలు వంటి సీరియళ్లలో నటించి ఎంతో మంది అభిమానులు సంపాదించుకున్నాడు. mudhamandharam సీరియల్తో తన నటన అందంతో అందరికీ గుర్తుండిపోయే పాత్రలో నటించి మెప్పించాడు. ఆ తర్వాత నాగభైరవి మళ్ళీ సీరియల్లో కొన్ని ఎపిసోడ్స్లో కనిపించాడు. కానీ ఉన్నట్టుండి ఆ సీరియల్స్ నుంచి తప్పుకున్నాడు. అయితే తాజాగా పవన్ సాయి సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్తో కాసేపు ముచ్చటించాడు. ఇందులో భాగంగా పవన్ సాయిని ఒక అభిమాని ఓ ప్రశ్న అడిగాడు. అన్నయ్య బాగున్నారా, వదిన మధుమిత ఎలా ఉందని అడిగాడు. అయితే దీనికి పవన్ సాయి సమాధానం ఇస్తూ, నేను ఒంటరిని, నా జీవితం ఒంటరి జీవితం, నా చుట్టూ ఎవరూ లేరు అంటూ స్పందించాడు. దీంతో పవన్ సాయి తన భార్యతో విడిపోయిన విషయం అర్థమవుతుంది. కొంతకాలం క్రితం మధుమిత అనే ఎయిర్ హోస్టెస్ను పెళ్లి చేసుకున్నాడు. కానీ ప్రస్తుతం వీరిద్దరూ కలిసి లేరని అర్థమవుతుంది.